పాలస్తీనాలో పిల్లల ఆకలి చావులు కాబట్టి మనం ఇక్కడ ఇండియాలో ZUDIOలో బట్టలు నిషేధిద్దాం. పాలస్తీనాలో సివిలియన్స్ అయిన సాధారణ ప్రజలు చనిపోతున్నారు కాబట్టి మనం ఇక్కడ ఆల్ ఐస్ ఆన్ పాలస్తీనా అనే బోర్డులు పట్టుకుని గొడవ చేద్దాం. పాలస్తీనాలో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చనిపోతుంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. పహల్గాంలో ఉగ్రదాడి చేసి వెళ్లి పాకిస్తాన్ లో కూర్చొని నవ్వుతుంటే అది బాధ అనిపించి కోపం అనిపించి మన మన దేశ మహిళల సింధూరాలకి గుర్తుగా పాకిస్తాన్ లో మస్జిదుల్లో కూర్చున్న ఉగ్రవాద ముస్లిం ఇమాంలను లేపేసే ప్రాసెస్ లో పక్కనే ఉన్న కొద్దిమంది సివిలియన్స్ చనిపోవడం చాలా బాధాకరం. అభం శుభం తెలియని ప్రజలు యుద్ధాల్లో చనిపోతుంటే మీకంటే మాకు కూడా బాధగానే ఉంటుంది. పక్క దేశాల అభివృద్ధి చూసి ఓర్వలేక ఉగ్రదాడులు చేసే దేశం పాకిస్తాన్ అయితే ఏంటి, పాలస్తీనా అయితే ఏంటి? పాలస్తీనాలో ఉన్నటువంటి ఆర్మీ, పాలస్తీనాలో ఉన్న పొలిటికల్ నాయకులు, పాలస్తీనాలో ఉండే ప్రభుత్వ అధికారులు అందరూ హమాస్ అనే ఒక సీక్రెట్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఇజ్రాయెల్లోకి దూరి ఇజ్రాయెల్లో ఉన్న చిన్న చిన్న పిల్లల్ని, మహిళల్ని చంపారు. ఇది జరిగి కూడా రెండు మూడు సంవత్సరాల పైనే అవుతుంది. కొంతమంది ఇజ్రాయెలీ ప్రజలను ఇళ్లలోనే చంపేసి ఉగ్రవాదులు పారిపోయారు. ఇక్కడ ఉగ్రవాదులు అంటే పాలస్తీనా ప్రభుత్వ అధికారులే. కూలిచ్చి మరీ రౌడీలను పంపారు అనుకోండి. ఈ రౌడీ ఉగ్రవాదుల్ని పాలస్తీనా గుద్ద కింద కూర్చోబెట్టుకుని రోజు మీడియా ముందు కాపాడుకుంటూ ఉంటే ఇజ్రాయెల్ కి చూస్తూ మండదా? ఇజ్రాయెల్ కి శత్రుశేషం ఉండకూడదు అని అనుకుందేమో, ఇంకా వెంటాడుతూనే ఉంది. కాకపోతే అక్కడ చిన్నపిల్లలు, దొంగ నా కొడుకులు, మహిళలు చనిపోతున్నారు. అదే పెద్ద సమస్య. ఇలా చాలా మంది పాలస్తీనా ప్రజలు రిఫ్యూజీ రూపంలో చాలా మంది విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అందరూ యూరోప్ దేశాలకి వెళ్ళిపోయి మా పాలస్తీనా మీద దాడులు చేయకుండా అని వాళ్ళు గోల చేస్తున్నారు. ఈ పాలస్తీనా ప్రజలందరూ కూడా యూరోప్ పై వెళ్లి గోల చేస్తున్నారు. కానీ ఒక్కడు కూడా Saudi Arabia, Kuwait, Dubai, Qatar లాంటి దేశాలకు వెళ్ళి గోల చేయరు. ఎందుకు? ఒక్క సెకండ్ కి ఇంత పెట్రోల్ తయారు చేసే సౌదీ అరేబియా ఈ పాలస్తీనా ముస్లిం ప్రజలకు అన్నం ఎందుకు పెట్టదు? అలాగే వాళ్ళకి నివాసాలు ఎందుకు ఇవ్వదు? వాళ్ళు కూడా సాటి ముస్లిం ప్రజలే కదా. అస్సలు విలన్ వీడేరా? ఇలా ఒకప్పుడు సిరియా ప్రజలను, ఇప్పుడు పాలస్తీనా ప్రజలను ఇలా యుద్ధాల పేరుతో ఆ ప్రజలను యూరోప్ దేశాలకు రిఫ్యూజీస్ ద్వారా పంపి అక్కడ ప్రాంతాలను ముస్లిం దేశాలుగా మార్చాలన్నదే అసలు ఈ పెద్దన్నయ్య వేసిన పెద్ద ప్లాన్. అందుకే ఒక్క ముస్లిం రిఫ్యూజీని కూడా దేశంలోకి రానివ్వడు. యుద్ధం జరుగుతున్నా కూడా ఇజ్రాయెల్ కి సపోర్ట్ గా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. మళ్ళీ వాడు చేసేది చేస్తూనే ఉంటాడు. ఇది తెలియని ఇండియాలో ఉన్న సగం సగం మానవ పుట్టుకకు చెందిన వాళ్ళు ఇక్కడ ఇండియాలో ratan tata అనే మహానుభావుడు పెట్టిన బట్టల షాప్ అయిన ZUDIOని బ్యాన్ చేయాలని నిరసనలు చేస్తున్నారు. అసలు మ్యాటర్ ఏంటంటే పాలస్తీనా ప్రజల మీద ఇజ్రాయెల్ యుద్ధం చేయడానికి టాటా కంపెనీకి చెందిన జాగ్వార్ ల్యాండ్ రోవర్ కార్లు తిరుగుతున్నాయంట. ఆ కార్లను ఇజ్రాయెల్ కొనుక్కుంది. ratan tata పెట్టిన కార్ల వ్యాపారం నుండి మాకు ఇన్ని కార్లు కావాలని ఇజ్రాయెల్ డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే ఇప్పుడు బట్టల వ్యాపారాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఇప్పుడు నిరసనలు తెలియజేస్తున్నారు. అలాగే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఆయుధాలు తయారు చేయడానికి టాటా కంపెనీ పనిచేసి పెడుతుంది. టాటా కంపెనీకి ఆయుధాలు తయారు చేసే ఒక వ్యాపారం ఉంది. అందుకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వీళ్ళు పనిచేసి పెడుతున్నారు. దానికి ఎందుకు zudio బట్టలు బ్యాన్ చేయాలి? ఇజ్రాయెల్ ఆర్మీ వాళ్ళు హ్యాకింగ్ కోసం వాడే ప్రాజెక్ట్ నింబస్ అనే దానికి ఈ టాటా కంపెనీ అయిన టీసీఎస్ కంపెనీ వాళ్ళు పనిచేస్తున్నారు. రతన్ టాటాకి టీసీఎస్ అనే ఒక సాఫ్ట్వేర్ కొట్టుంది. అందులో నుండి ఇజ్రాయెల్ వాళ్ళు పనిచేయించుకుంటున్నారు. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు పనిచేస్తున్నారు. అందులో తప్పే ఉంది. ఇలా దొంగతనంగా పక్కనున్న దేశాల మీద ఉగ్రవాద దాడులు చేస్తే రేపొద్దున మన దేశంలో ఉన్న ప్రజలకు, మహిళలకు ఏమైనా అవుతుందేమో, సామాన్య ప్రజలకు ఏమైనా జరుగుతుందేమో అని ప్రశ్న ఈ పందులకు రానంత కాలం అయ్యో పాపం అనే దేశాలు ముందుకు రావు.